రాజకీయ అవకాశవాదులు, బ్రోకర్లు బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao అన్నారు. కష్టకాలంలో పార్టీ మారడం అంటే వారి నిజరూపం బయటపడుతుందని పేర్కొన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని కొండమల్లయ్య గార్డెన్లో ఏర్పాటు చేసిన మెదక్ పార్లమెంట్ ఎన్నికల బీఆర్ఎస్ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి harish rao, ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ యాదవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా harish rao మాట్లాడుతూ మెదక్ జిల్లాలో ప్రతి గ్రామం తెలిసిన వ్యక్తి వెంకట్రామరెడ్డి అని, వెంకట్రామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపిద్దామని సూచించారు. ఆయన గెలుపు కోసం కార్యకర్తలు కష్టపడి పనిచేస్తే రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము దగ్గరుండి మిమ్మల్ని గెలిపిస్తామని హామీ ఇచ్చారు. నాయకులు తప్ప కార్యకర్తలు మాత్రం పార్టీ మారడం లేదన్నారు. అనంతరం ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ మెదక్ జిల్లాలో సుమారు పదకొండు సంవత్సరాలు కలెక్టర్గా సేవ చేసిన అనుభవం ఉందని, మళ్ళీ ఇప్పుడు ఎంపీగా అవకాశం ఇస్తే మరోసారి సేవ చేస్తానన్నారు. ఒక కలెక్టర్గా దేశంలోనే siddipet జిల్లాను టాప్ టెన్లో నిలిపానని, ఇప్పుడు ఎంపీగా గెలిపిస్తే మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని చెప్పారు.
మీరు నాయకుల్ని కొనగలుగుతారేమో, నాయకులను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసో ప్రలోభాలకు గురి చేసి తీసుకుపోతారేమో, కానీ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని కొనలేరు. ఏ నాయకులైతే ఇప్పుడు పార్టీ నుంచి పోతున్నారో రేపు భవిష్యత్తులో దండం పెట్టినా వాళ్ళని తిరిగి పార్టీలో తీసుకునే ప్రశ్నే లేదు. పార్టీకి ద్రోహం చేసినాడు ఇలా కన్న తల్లికి ద్రోహం చేసినట్టే. పార్టీ ద్వారా పదవులు పొంది, పార్టీ ద్వారా అవకాశాలు తీసుకొని పార్టీకి మోసం చేస్తే ఎప్పుడు కూడా వాళ్ళని క్షమించే ప్రశ్నే ఉండదని చెప్పి కూడా నేను మనం చేస్తా ఉన్నా. నేను దయచేసి కార్యకర్తలకు దండం పెట్టి కడుపులో తలపెట్టి కోరుతా ఉన్నా, నా ఎన్నిక కోసం మీరు ఎట్లా కష్టపడ్డారో వెంకట్రామరెడ్డి గారి కోసం కూడా అంతే కష్టపడి పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, ఒక్క హామీ అన్న అమలైనాదే? ఒకసారి చూడండి కాంగ్రెస్ వాళ్ళ హామీలు. లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు, అయినా అదే ఎవరికన్నా అయినా అదే. ఇక కుల్లం కుల్ల రెండు లక్షల రుణమాఫీ అయినోడు కాంగ్రెస్ పార్టీ కోటైంది, కానోళ్ళందరూ కారు గుర్తు కోటైంది. బిడ్డ ఓటేయడానికి వచ్చినప్పుడు యాసంగి వడ్లు ఐదు వందల బోనస్ ఇచ్చినాకనే మా ఊళ్ళో ప్రచారంలోకి రావాలి. ఐదు వందల బోనస్ ఇస్తేనే కాంగ్రెస్ పార్టీ ఓటు, బోనస్ ఇవ్వకపోతే కారు గుర్తుకే మా ఓటు అని చెప్పి ప్రజల్లో చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎకరానికి పదిహేను వేల రూపాయలు పంట వేయక ముందే ఇస్తాను, రైతు బంధు ఇస్తానని నమ్మబలికి దొడ్డిదారిన గద్దెనెక్కిన మోసపూరిత కాంగ్రెస్. పదిహేను వేల రైతు బంధు వచ్చినోడు కాంగ్రెస్ కోటైంది, పదిహేను వేల రైతు బంధు పడవాళ్ళందరూ కారు గుర్తు కోటైందని చెప్పి
నేను నా గురించి ఇక్కడ ఎక్కువ చెప్పుకుంటే లాభం లేదు, ఎందుకంటే మనంతా ఒకటే కుటుంబం. మీ ఇంట్లో కుటుంబ సభ్యులైనా, మీ ఇంట్లో అన్నదమ్ములైనా, మీ తండ్రికి నేను కొడుకులాగా పనిచేసిన, మీ అన్ని కుటుంబాలు కలిసి పనిచేసిన కాబట్టి నేను మీకు ఎక్కువ చెప్పుకోవాల్సిన అవసరం నాకు ఇక్కడ లేనే లేదు. ఈ మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా గడ్డ రెండు వేల రెండు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు ఇరవై రెండు సంవత్సరాలలో అర్ధకాలం పదకొండు సంవత్సరాలు నేను ఈ మెదక్ జిల్లా గడ్డ మీద పనిచేసా ప్రభుత్వ ఉద్యోగిగా. siddipet గడ్డ, ఉమ్మడి మెదక్ జిల్లా గడ్డలో ఐదు సంవత్సరాలు భారతదేశంలో ఏ కలెక్టర్కి దక్కని అదృష్టం నాకు ఐదు సంవత్సరాలు మీతో పనిచేసే అదృష్టం దక్కింది. ఏ ఐఏఎస్ ఆఫీసర్కి దక్కని అదృష్టం నాకు దక్కింది. అదే కాకుండా నేను ఈ గడ్డ మీద నివసిస్తా ఉన్నా, పార్లమెంట్ నియోజకవర్గంలో ఉంటాను. నా చనువు, నా చావు కూడా ఈ గడ్డ మీదే. ఈ గడ్డకు శాశ్వతంగా కాలం చేస్తా ఉన్నానని చెప్పేసి మీ అందరికీ కూడా ఈ గడ్డ మీద మీకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. నేను కూడా ప్రజలలో నన్ను గుండెల్లో పెట్టుకొని మీరు చూశారు. ఏ ఒక్క రోజు కూడా నేను సమ పనిచేసిన పదకొండు సంవత్సరాలలో ఒక్క పత్రికలో కూడా నా నుంచి రూపాయి లంచం తీసుకున్నాడో, లంచాధికారులను ప్రోత్సహించిండో అని చెప్పి ఎక్కడ కూడా రాలేదని చెప్పేసి నేను మీ అందరికీ సవినయంగా చెప్తున్నాను.